అనేది మా ధర్మం. ఇక్కడ ఏ రాజకీయ పార్టీ నుంచో మాకేదో అప్పటికప్పుడు ఏదో తాయిలాలు కావాలనో నేను ఏ రోజు ఎలాంటి ఉద్దేశాలతో మీటింగ్లు పెట్టను. ఎప్పుడు నా గుంటూరు కేంద్రంగా 5 రాష్ట్రాల మీటింగ్ ఆర్గనైజ్ చేస్తాను. అట్లాగే మిగతా ప్రాంతాల్లో కూడా వాళ్ళు అక్కడ వాళ్ళందరినీ ప్రోత్సహించి బలమైన కార్యక్రమాలు చేయిస్తుంటాం. మన అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా అంతా కూడా పుట్టపర్తి కేంద్రంగా ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అని పెట్టించాం ఈ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టి. మన గుంటూరులో ఉన్న కాపుకులం కోసం పనిచేసే వాళ్ళు చాలా మంది మీరు 5 రాష్ట్రాల మీటింగ్ చూడటం, పక్క జిల్లాలు ఎక్కువ వెళ్ళటం చేస్తున్నారు. మన జిల్లా చాలా అన్యాయం జరుగుతుంది. జనాభా అత్యంత బలంగా ఉన్నాం.
అవును.
కమ్మ కాపు కమ్మ సామాజిక వర్గం భారతదేశంలో అత్యధిక జనాభా ఉండేది 2 జిల్లాలే, గుంటూరు, కృష్ణా జిల్లాలే. మిగతా ఎక్కడున్నా కూడా ఏదో కొంచెం చిన్న చిన్న పాకెట్స్. నెల్లూరు జిల్లా బార్డర్, మా గుంటూరు జిల్లాలో నెల్లూరు జిల్లా బార్డర్, వెస్ట్ గోదావరి జిల్లా బార్డరు, అటు నెల్లూరు జిల్లాలో ఉదయగిరి, దుత్తలూరు ఆ ప్రాంతాల్లో, చిత్తూరు జిల్లాలో 1-2 మండలాలు, ఇక ఇక్కడ దాటితే అనంతపురం జిల్లాలో రాప్తాడు 1-2 మండలాలు, ఇక్కడ దాటితే తమిళనాడులో తూత్తుకుడి, విరుదునగర్, ఇంతే వీళ్ళుండేది. వీళ్ళ సొంత ఊర్లు గట్టిగా బలంగా సొంతంగా ఉండే ప్రాంతం ఏంటంటే కృష్ణా, గుంటూరు. అది కూడా ఈ 2 జిల్లాల్లో కూడా కమ్మ కాపు సమానంగా ఉంటాం. వాళ్ళు 5 లక్షల ఓట్లు ఉంటే మేము 5 లక్షల ఓట్లు ఉంటాం. కృష్ణా జిల్లాలో కాపులే ఇంకొక 10-20 వేల మంది ఎక్కువ మంది ఉంటారు కమ్మాస్ మీద. ఈ మధ్య కాలంలో వాళ్ళు ఎక్కువ వెళ్తున్న వలసలు అంటే వాళ్ళు వ్యాపారము, డబ్బు ఇవే ముఖ్యం ఇస్తారు కాబట్టి వాళ్ళు ఎక్కువ సొంత ఊర్లో పొలాలన్నీ కూడా ఎస్సీలకు లోకల్ వాళ్ళకి ఇచ్చేసేసి కౌలుకి హైదరాబాద్ లో, బెంగళూరులో, సిటీకి వెళ్ళి సెటిల్ అవటం, వాళ్ళ పిల్లలు వెళ్ళి ఫారెన్ సెటిల్ అవుతే కమ్మోళ్ళ గ్రామాలకు పోతే జనం కనపడరు, ఊళ్ళో పోతే. అలాంటి పరిస్థితి ఉన్న 2 జిల్లాలండి మనవి. మరి ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు కమ్మ సామాజిక వర్గానికి వచ్చేటికి 6-7 ఎమ్మెల్యేలు పైన ఇస్తారు, కాపులకు వచ్చేటికి 1-2 కూడా దొరకట్లేదు. మీరు ముందు మన జిల్లా మీద కాన్సన్ట్రేట్ చేయండి రామ్ గారు, జిల్లాలో వచ్చి మంచి కార్యక్రమం చేద్దాం అంటే అప్పుడు నేను కొంచెం బాధ్యత తీసుకొని మా టీబీకే జేఏసీ తరఫున, అట్లాగే ఊర్లో ఉన్న కాపు సంఘీయులందరూ కూడా కాపు చైతన్య వేదిక అని ఒక వేదిక ఏర్పాటు చేసి సమిష్టిగా ఉమ్మడిగా నేను ఒక పెద్ద కార్యక్రమం పెట్టాం. ఉమ్మడి గుంటూరు జిల్లా, ఏదో మా ఇప్పుడు డివైడింగ్ జిల్లా కాకుండా ఉమ్మడి గుంటూరు జిల్లా, నరసరావుపేట నియోజకవర్గం, బాపట్ల జిల్లా, నరసరావుపేట జిల్లా, పల్నాడు ప్రాంతాల నుంచి గుంటూరు మొత్తం అన్ని ప్రాంతాల నుంచి కాపు కులంలో ఉన్న కులం కోసం పనిచేసే వాళ్ళని పిలిచాం. నా మీటింగ్లో ఎప్పుడు ప్రోటోకాల్ ఉండదు. ఎమ్మెల్యేలు, మంత్రులు పిలవటాలు, శాలవాలు, బొకేలు కప్పటాలు ఇలాంటి పంచాయతీ ఉండదు. మాకు మా వల్ల వాళ్ళు బతుకుతున్నారు తప్ప వాళ్ళ వల్ల మేము బతకట్లా. సో నో ప్రోటోకాల్ ఎవరికి కూడా. ఓన్లీ కులం కోసం పనిచేసే వాళ్ళని పిలిచాం. అట్లాగే అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులను పిలిచాం. నిన్న మా janasena నుంచి వచ్చిన ఒక నాయకుడు చాలా గట్టి గట్టిగా కేకలు పెట్టిపోయాడు వచ్చి.
అంటే వీళ్ళు అసలు మేము ప్రజారాజ్యం ఇటు పనిచేసే రోజులు వీళ్ళు భూమి పుట్టలేదు, వీళ్ళు ఎవరు కూడా రకరకాల మనుషులు అయినా సరే అందరినీ పిలుస్తాం, అన్ని రాజకీయ పార్టీని సమదృష్టితో పిలిచేవారు కాదు.
ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వెళ్ళగుచ్చుతూ ఉంటారు కదా.
ఆ అభిప్రాయాలు వెళ్ళదూచితే పర్వాలా, మీటింగ్లు చెడగొట్టాలని ఆలోచన చేస్తుంది.
అంటే దేనికి వారికి వచ్చే లబ్ధే ఉంటుంది రాము గారు.
అభిప్రాయాలు వెళ్ళదూచితే పర్వాలా చెప్తా. అది నిన్న అన్ని రాజకీయ పార్టీని కూడా, అంటే రాజకీయ పార్టీల్లో సెకండ్ లెవెల్ లీడర్షిప్ అట్లా ఉన్న వాళ్ళని పెద్దల్ని, సీనియర్ని, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ నుంచి పిలుస్తున్నాం కదా, పెద్దలందరినీ పిలిచి అయ్యా మీ యొక్క అభిప్రాయం వ్యక్తం చేయండి, కాపు కులంలో నియోజకవర్గాల్లో పనిచేస్తున్న వాళ్ళు మీ యొక్క అభిప్రాయాలు మీ బాధలు మీరు చెప్పండి అని చెప్పని ఎన్నో సమావేశం పెట్టుకున్నాం. మేము ఒక 2000 మంది వస్తే మనం మన జిల్లా నుంచి బాగా జరిగింది. జన సమీకరణ కాదండి పాపం, కులాన్ని పనిచేసే నాయకులు అనుకున్నాం. అలాంటిది మినిమం 3500 మంది పైన జనం, తర్వాత మిగతా జనం భోజనాలు చేసిన వాళ్ళు 3500 మంది, మిగతా జనం హాల్ సరిపోలే, వచ్చి కొంతసేపు ఉన్నారు, ఉండేవాళ్ళు ఉన్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోయారు. మీటింగ్ మంచి మీటింగ్, అద్భుతమైన మీటింగ్ జరిగింది. మా జిల్లా సాటిస్ఫాక్షన్. 4-5 ఏళ్ల తర్వాత నా అధ్యక్షన అంతమంది జనం, మన పెద్దలందరూ ఒక చోట వేదికలో కలిసి అందరూ ఒకరు ఆత్మీయంగా మనం కలవటం అనేది నాకు చాలా సంతోషం వేసింది. నిన్న ఆ మీటింగ్ లో ముఖ్యంగా మీ అందరం డిమాండ్ చేసింది ఏంటంటే, ఏదో కేవలం గుంటూరు అనో ఇంకొక పక్కన పార్లమెంట్ అనో ఇవి కాదు. మేము జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం, జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం మొదలుపెట్టింది వేద పండితుల్ని పిలిచి వేదాశీర్వచనం ఇప్పించి హంపి విజయనగర సామ్రాజ్యాన్ని నిర్మాణం చేసిన, విజయనగర సామ్రాజ్యం నిర్మాణం చేసిన హంపి విద్యారణ్య పీఠం ఉంది. ఆ పీఠం అక్కడ రాజ్యం కుప్పకూలిన తర్వాత మా గుంటూరుకు వచ్చేసింది. ఆ పీఠం మా గుంటూరులో ఉంది. ఆ పీఠం స్వామీజీ గారిని పిలిచి వారి చేత ముందు జ్యోతి ప్రజ్వలన చేయించి, వారి చేత ఆశీర్వదించి, ఎస్సీ బీసీ నాయకులు వాళ్ళ చేత జ్యోతి ప్రజ్వలన చేయించి, భగత్ సింగ్ గారు, చలపతి గారు, కొని వినయ్ కుమార్ గారు, బీసీ కులాల్లో ఉన్న యాదవ సంఘం, గౌడ సంఘం పెద్దల్ని పిలిచి వాళ్ళ చేత జ్యోతి ప్రజ్వలన చేయించి, ముందు వాళ్ళ చేత మాట్లాడించి, వాళ్ళ చేత మంచి మాటలు.
ఓ సో వాళ్ళందరూ కూడా సపోర్ట్గా ఉన్నారా మీకు? జనాభా తమాషా ప్రకారం మీకు సీట్లు ఇవ్వాలనే దాని మీద మిగతా బీసీలు ఎవరినైతే మీరు నాయకులు పిలిచారు?
అదే కదా, వాళ్ళు మాకంటే ముందు వాళ్ళే గట్టిగా అడుగుతున్నారు కదా, మేం కాదు కదా. వాళ్ళు మాట్లాడే రికార్డ్స్ అన్ని ఉన్నాయి కదా. వాళ్ళ చేత మాట్లాడించిన తర్వాతే మా కాపు సంఘం జిల్లాలో కాపు సంఘ సమావేశం మొదలు పెట్టుకున్నాం. ఈ సమావేశంలో అందరి యొక్క అభిప్రాయాల్ని వ్యక్తం చేసిన తర్వాత దాని సారాంశాన్ని నిన్న నేను డిక్లేర్ చేశాను. ఒకటి, 70 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేలు పదవులు అడుగుతానే ఉన్నామయ్యా, 70 ఏళ్ళ నుంచి ఇవి మనల్ని బాగు చేయట్లా. ఎవరి చేతిలో అధికారం ముఖ్యమంత్రి పదవి ఉందో ఆ కులాలే బాగుపడు. సో ఇప్పటికైనా కాపు కులం మనందరం కళ్ళు తెరిచి రాష్ట్రంలో అత్యధిక జనాభాగా 22, 27 అంటారు. నేనైతే మినిమం 20 చెప్తున్నా. 20 భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ జనం ఉన్నారు 20% అంటే 20% పైన జనాభా ఉన్న కాపులు మనం ఈ జిల్లాలో బీసీఎస్సీ అందరినీ కలుపుకొని మనం రాజ్యాధికారం వైపు, ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం వైపు అడుగులు వేద్దాం.
అవును,
రంగా గారు బతుకుంటే ఒక సామాజిక న్యాయం జరిగేది, చిరంజీవి గారు పార్టీ బలపడి ఉంటే ఇంకో రకంగా సామాజిక న్యాయం, pawankalyan గారు ఆయన బలంగా ముందుకు వెళ్ళి ఉంటే కొంత సామాజిక న్యాయం జరిగేది. మనం ప్రతి చోట ఏదో రూపంలో డివైడ్ అండ్ రూల్ పాలసీలో దెబ్బతింటున్నాం కాబట్టి ఇప్పటికైనా అందరం కళ్ళు తెరిచి మన ఓట్లు అమ్ముకోకుండా, వాళ్ళ ఆ రెండు పార్టీల యొక్క ప్రలోభాల్లో పడకుండా, వాళ్ళ ఉచ్చుల్లో పడకుండా బీసీఎస్సీ కులాన్ని ఆదరించి దగ్గర తీసుకొని శాశ్వత మేలు కలిగించే రాజ్యాధికారం వైపు ప్రయత్నం చేద్దామని నేను ఒక తీర్మానం చేశా.
అవును, రైట్.
అట్లాగే అన్ని రాజకీయ పార్టీలు జనాభా దామాషా ప్రకారంగా ఎవరికి రావాల్సిన సీట్లు వాళ్ళకి ఇవ్వాలని కోరారు.
అంటే ఇప్పుడు మీరు దాసరాము గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా జనాభా దామాషా ప్రకారం కాపులకి ఇన్ని సీట్లు ఇవ్వాలి, tdp janasena కూటమి గడితే జనాభా దామాషా ప్రకారం ఇన్ని సీట్లు ఇవ్వాలి, లేదు రేపొద్దున tdp వేరుగా janasena వేరుగా పోటీ చేస్తే అన్ని ఇండివిజువల్ పార్టీలు జనాభా దామాషా ప్రకారం సీట్లు ఇవ్వాలి, అదేవిధంగా బీజేపీ కాంగ్రెస్ కూడా జనాభా దామాషా ప్రకారం సీట్లు ఇవ్వాలనేది మీ ప్రధానమైనటువంటి ఎజెండా.
చిరంజీవి గారు
ఒక పార్టీనో ఒక ప్రాంతమో కాదు.
ఈ రోజుకి అదే pawankalyan గారు అనే మనిషి మేమందరం ఆశించినట్టు ఒక ఆల్టర్నేటివ్ ఫోర్స్ గా రాష్ట్రంలో ఈ రోజు బీజేపీ పార్టీ నేషనల్ పార్టీ మొదటి నుంచి ఆయన కలుపుకుంటుంది.
ఓకే,
వాళ్ళు నేషనల్ పార్టీ బీజేపీ అనేక వ్యూహాలు చెప్పింది. ఆయన రెండు పార్టీలు బలంగా ఉన్న చోట మూడో పార్టీ మనుగడ సాగించదు. విజయకాంత్ పార్టీ అదే అయింది కదా, కర్ణాటకలో జేడీఎస్ పార్టీ అదే అయింది కదా, అవి కొంచెం వ్యూహాత్మకంగా చేసుకోమన్నాం.
అవును.
ఈయన మళ్ళీ tdp పార్టీతో వెళ్తున్నారు కాబట్టి అప్పుడు కులం అందరూ కలిసి ఒక పార్టీని ఎలా భుజాలు వేసుకుంటాం? tdp పార్టీ ఏమో ఈయన అడుగుతున్నాడు 50-60 సీట్లు ఇస్తేనే నేను అందరికి న్యాయం చేయగలుగుతా పేద కులానికి అని అడుగుతున్నాడు. అడుగుతున్నప్పుడు వాళ్ళు 20 సీట్లు 25 సీట్ల దగ్గర బేరం మాట్లాడుతుంటే అప్పుడు కులాన్ని మేము కులానికి మిగతా విషయాలు కులానికి నేర్పాలుగా, కులం ఎలా అడుగులు వేయాలా, ఏ విధంగా ముందు పోవాలి కులానికి చెప్పుకోవాల్సిన బాధ్యత కుల పెద్దలుగా మా చేతిలో ఉంది కదా. అది అన్ని రాజకీయ పార్టీలు జనాభా దామాషా ప్రకారం కేవలం కాపులకే కాదు, బీసీఎస్సీ కులాలు, ఎస్సీ మైనార్టీ కులాలు కూడా న్యాయం చెయ్యాలా, నామినేషన్ పోస్టుల విషయంలో కూడా న్యాయం చెయ్యాలా. ఇలా చెయ్యకపోతే వాళ్ళు కొమ్ముకాయలేము. అంటే మీరేదో కేవలం ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ ఉండండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు చెప్పండి.
అసలు కాదు రాము గారు, ప్రాక్టికల్ గా జరిగేనా? ప్రాక్టికల్ జరుగుద్దా?
మీరు కేవలం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఎంపీ టికెట్ ఇచ్చారని మీ వెనకాల ఊడిగం చేయమంటే మేము రాము. మాకు శాశ్వతంగా సమస్యలు ఉన్న రిజర్వేషన్స్, మిగతా సమస్యలు, నామినేషన్ పోస్టులు మిగతా వాటిల్లో, ఈవెన్ గవర్నమెంట్ సర్వీస్ లో ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో 20% జనాభా మనం మేము ప్రభుత్వ ఉద్యోగస్తులు 1% లేవండి. అగ్ర కులాల కుట్ర కదా ఇది. 60-70 ఏళ్ళ నాడు ఏ సంబంధం లేకుండా రిజర్వేషన్స్ తీశారు. ఈ రోజు కూడా మా చేతిలో లేదు, కేంద్రం చేతిలో ఉంటుంది. కేంద్రం ఏమో మాకు సంబంధం లేదు, మీరు చేసుకో కేంద్రం చెప్తుంది. ఇలాంటివన్నీ కాపు భవనాలు 100 నియోజకవర్గాల్లో భూములు శాంక్షన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి మొత్తం రద్దు చేశాడు. ఇలాంటి అన్ని చాలా సమస్యలు ఉంటాయి, ఒకటే కాదు. అన్ని సమస్యల మీద మాట్లాడి కాపు సమస్యలు పరిష్కారం చేసే పార్టీలు నిజంగా కాపుల్ని బీసీల్ని సామాజిక న్యాయంగా గౌరవించి భుజాన్ని కేవలం నువ్వు ఇచ్చే ఎమ్మెల్యే టికెట్ కాదు మాకు కావాల్సింది. మన తెలంగాణలో బీజేపీ పార్టీ ఏం చెప్పింది? బీసీలకి ముఖ్యమంత్రి అని చెప్పింది. నేను బీజేపీకి సపోర్ట్ వెళ్ళొచ్చాను. తెలంగాణ బీజేపీ janasena కూటమికి సపోర్ట్ పనిచేసి వచ్చా పోయి. మేము కోరుకుంటున్నది మిగతా రాజకీయ పార్టీలు కూడా అదే కోరుకుంటాం. కేవలం ఎమ్మెల్యే టికెట్లే కాదు, మాకు అధికార సాధికారత కావాలి, మాకు ఆత్మగౌరవ ఆత్మాభిమానం ఉండాలి. మీ దగ్గర ఊడికం చేయడానికి మేము లేవు. మీరు ఇచ్చే బుష్ ఏదో టికెట్ పడేస్తే మేము ఏదో వెనకాల వచ్చి పనిచేసే పరిస్థితులు మేము లేవు. జనరల్ దామాషాల సీట్ అనేది మొదటి మెట్టు.
అవును,
రెండో మెట్టు ఏంటంటే మాకు ఇవ్వాల్సిన గౌరవం మాకు ఇవ్వాలా. అభివృద్ధిలో, రాష్ట్ర అభివృద్ధిలో, రాష్ట్ర ఆదాయాల్లో మాకు సమన్యాయం చేసే విధంగా అన్ని పార్టీలు ముందుకెళ్లాలని ఒక వినతి పత్రం రాయించి అన్ని పార్టీలకి వినతి పత్రాన్ని ఇచ్చా. రేపు రాబోయే రోజుల్లో కేవలం మాకు రావాల్సిన సీట్లు ఒకటే కాదు, ఖచ్చితంగా రాజ్యాధికార సాధన అయితే మేము మా పూర్తి అడుగులు.
రైట్ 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 డిబేట్లో ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.